భారీ వర్షాల కారణంగా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా కూడా జనజీవనం పూర్తిగా అస్తవ్యస్తమైంది. పూర్తిగా అర్ధరాత్రి నుంచి కురుస్తున్నటువంటి ఏకదాటి భారీ వర్షానికి వాగులు వంకలన్నీ కూడా పొంగి పొర్లుతున్న పరిస్థితి. ప్రస్తుతం ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి వాగులు వంకలతో పాటు అన్ని ప్రాజెక్టులు కూడా జలకలతో కొత్త శోభను సంతరించుకున్న పరిస్థితి. కొంతకాలంగా వర్షాలు కురుస్తున్నప్పటికీ భారీ వర్షాలు నమోదు కాని పరిస్థితి. ప్రస్తుతం అయితే ఆదిలాబాద్ జిల్లాతో పాటు నిర్మల్ జిల్లాలోని అన్ని ప్రాజెక్టులకు గేట్లు ఎత్తివేశారు. ఇన్ఫ్లో గంట గంటకు పెరుగుతున్న నేపథ్యం. ఇదే నేపథ్యంలో కడెం ప్రాజెక్టుకు సంబంధించి 10 గేట్లను ఎత్తివేశారు. దీంతో పాటు ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించి మత్తడివాగు ప్రాజెక్టుకు సంబంధించిన 3 గేట్లను ఎత్తేశారు. దీంతో పాటు సాట్నాల, అదేవిధంగా స్వర్ణ ప్రాజెక్టుకు సంబంధించిన 4 గేట్లను ఎత్తివేశారు. అదేవిధంగా గడ్డన్నవాగు ప్రాజెక్టుకు సంబంధించి ఒక గేట్ను ఎత్తివేశారు. ప్రస్తుతం అయితే ఇన్ఫ్లో పెరుగుతున్న నేపథ్యంలో గంట గంటకు ఇన్ఫ్లో పెరుగుతోంది. ఈ కారణంగా దిగువకు నీటిని భారీ ఎత్తున విడుదల చేస్తున్న పరిస్థితి. ప్రస్తుతం అయితే మనం చూడొచ్చు, మత్తడివాగుకు సంబంధించిన క్యాచ్వే ప్రాంతంలో ఉన్నాము. ఇక్కడ ఎగువనున్నటువంటి మహారాష్ట్రలో కూడా భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో వరద కూడా ఎక్కువగా ఉంది. ప్రస్తుతం అయితే మత్తడివాగు ప్రాజెక్టు దిగువనున్నటువంటి పొచ్చర వంతెన వద్ద ఉన్నాం, వాగు వద్ద ఉన్నాం. ఇక్కడ 3 గేట్లను ఎత్తివేసిన నేపథ్యంలో చూడొచ్చు, తాంసీ, భీంపూర్ మండలాల్లోని చాలా గ్రామాలకు కనెక్టివిటీ కట్ అయినట్లుగా చెప్పుకోవచ్చు. ఇప్పుడిప్పుడే వరద ఉధృతి తగ్గుతూ ఉంది. దీంతో రాకపోకలు అర్ధరాత్రి నుంచి స్తంభించిపోయాయి. ఇప్పుడిప్పుడే మొదలవుతున్న పరిస్థితి. ప్రస్తుతం అయితే వర్షాల ప్రభావము జిల్లాపై పూర్తిగా కనిపిస్తూ ఉంది. ప్రస్తుతం అయితే వర్షం కారణంగా వ్యవసాయ పనులు కూడా నడిచే అవకాశం లేని పరిస్థితి. ప్రస్తుతం అయితే అన్ని ప్రాంతాల్లో భారీ వర్షాలు నమోదైన నేపథ్యంలో ఎక్కడ కూడా ఇబ్బందులు తలెత్తకుండా ఆదిలాబాద్తో పాటు నిర్మల్, మంచిర్యాల, కొమరంభీం జిల్లాలోని కలెక్టరేట్లలో అత్యవసర కోసం కంట్రోల్ రూమ్లను కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి. వర్షాలతో చాలా ప్రాంతాలకు కనెక్టివిటీ కట్ అయింది. భీంపూర్ మండలంలోని నిపాని సమీపంలో ఉన్న వాగు ఉధృతంగా ప్రవహిస్తున్న నేపథ్యంలో సుమారుగా 30 గ్రామాలకు రాకపోకలు అర్ధరాత్రి నుంచి నిలిచిపోయిన పరిస్థితి. దీంతో పాటు బోత్ మండలంలోని పలు గ్రామాలు, అదేవిధంగా బజరాట్ను సోనాల మండలంలోని పలు గ్రామాలకు కూడా కనెక్టివిటీ నిలిచిపోయినట్టుగా చెప్తూ ఉన్నారు. రాకపోకలు పూర్తిగా స్తంభించిపోయాయి. అత్యవసరంగా ఏదైనా అవసరం ఉంటే, సేవలకు అవసరం ఉంటే ఎన్డీఆర్ఎఫ్ బృందాన్ని కూడా రంగంలో దించేందుకు అధికార యంత్రాంగం కూడా సిద్ధం ఉంది. దీంతో పాటు డిడిఆర్ఎఫ్, డిస్టిక్ పోలీస్కు సంబంధించిన డిడిఆర్ఎఫ్ బృందాలు కూడా రంగంలో దిగి ఉన్నాయి. ప్రస్తుతం అయితే అలర్ట్గా ఉన్నారు అధికార యంత్రాంగం అంతా. ఎలాంటి విపత్తు సంభవించినా ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉన్నట్లు చెప్తా ఉన్న పరిస్థితి. ప్రస్తుతం అయితే మత్తడివాగు ప్రాజెక్టుకు సంబంధించి 3 గేట్లను ఎత్తివేసిన నేపథ్యంలో ఈ పొచ్చరవాగు ప్రాంతం అంతా కూడా భారీ ఎత్తున వరద నీరుతో ఉప్పొంగి ప్రవహిస్తున్న పరిస్థితి. చాలా ప్రాంతాల్లో వర్షాలపైన చర్చ సాగుతుంది. మనతో మాట్లాడేందుకు స్థానికులు ఉన్నారు. ఎప్పటి నుంచి వర్షం కురుస్తుంది? అసలు ఈ రోడ్డు ఎప్పుడు బంద్ అయింది? అసలు
12 గంటల నుంచి వర్షం పడుతుంది అర్ధరాత్రి నుండి.
అర్ధరాత్రి.
అయితే పొద్దున గేట్లు ఎత్తిండ్రు, మొత్తం నీళ్ళన్నీ బ్రిడ్జి మీదకి వెళ్ళి వెళ్తున్నాయి. బాగా వర్షాలు పడ్డాయి కాబట్టి బ్రిడ్జి మీద గేట్లు మత్తడి గేట్లు ఎత్తేసిండ్రు 3. అందుకు నీళ్లు మాకు పొచ్చర వంతెన పైనుంచి ఇప్పటి వరకు ఉండే, ఇప్పుడు కొద్దిగా కొద్దిగా తగ్గినాయి.
ఈ వర్షాకాలంలో ఇంత నీళ్ళు వచ్చినాయి ఎప్పుడన్నా?
ఎప్పుడు రాలే, ఇదే ఫస్ట్ టైం. నీళ్ళు వర్షాలు బాగా పడుతున్నాయి కాబట్టి ఇదే ఫస్ట్ టైం వచ్చింది.
ప్రస్తుతం చూడొచ్చు, రహదారిపై అంటే వాగు ఉప్పొంగి ప్రవహిస్తున్న నేపథ్యంలో చెట్లు కూడా వచ్చి రహదారికి అడ్డంగా పడిన నేపథ్యంలో వీటిని రాకపోకల కోసం వంతెనపై నుండి తొలగిస్తున్నారు స్థానికులు. వీరంతా కూడా అర్ధరాత్రి నుంచి రాకపోకలు నిలిచిపోయిన నేపథ్యంలో ఇబ్బందులు పడుతున్న పరిస్థితి. వివిధ గ్రామాలకు రాకపోకలు పూర్తిగా స్తంభించిపోయిన నేపథ్యం. దీంతో పాటు ఎక్కడ కూడా ఇబ్బందులు తలెత్తకుండా అధికారులు అన్ని రకాల ఏర్పాట్లు అయితే చేపట్టారు. అత్యవసరంగా కంట్రోల్ రూమ్స్ కూడా ఏర్పాటు చేశారు. అవసరమైతే ఎలాంటి విపత్తును ఎదుర్కొనేందుకైనా సిద్ధంగా ఉన్నట్టు అధికారులు కూడా పేర్కొన్న పరిస్థితి. మరోపక్క చూసుకుంటే ఈ రోజు సాయంత్రం వరకు కూడా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్న నేపథ్యం. దీంతో పాటు ఎగువనున్నటువంటి మహారాష్ట్రలోని వివిధ ప్రాంతాల్లో, విదర్భ, మరాఠ్వాడ ప్రాంతాల్లో కూడా వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాను అనుకొని ప్రవహిస్తున్నటువంటి గోదావరి, పెన్గంగా, ప్రాణహిత ఈ నదులకు కూడా భారీగా వరద నీరు చేరుతా ఉంది. పరవలు తొక్కుతున్నాయి ఈ నదులన్నీ కూడా. ప్రస్తుతం అయితే ఎక్కడ చూసినా కానీ వర్షాలపైన చర్చ కొనసాగుతుంది. ఈసారి అంటే వర్షాలు వ్యవసాయానికి అనుకూలంగా ఉన్నప్పటికీ ఇంత పెద్ద మొత్తంలో నిన్నటి రోజు కురిశాయి. సెప్టెంబర్ అంటే ఆగస్టు చివరి వారము, అదేవిధంగా సెప్టెంబర్ మొదటి వారంలో ప్రతి సంవత్సరం కూడా వర్షాలు కురుస్తాయని ఇక్కడ ప్రజలకు కొంత నమ్మకం ఉంది. ఇదే నేపథ్యంలో ఇప్పుడు కురుస్తున్న వర్షాల కారణంగా వాగులు వంకలన్నీ కూడా ఉప్పొంగి ప్రవహిస్తున్నాయి. కాబట్టి ఖచ్చితంగా ఈ రోజు సాయంత్రం వరకు కూడా భారీ వర్ష సూచన నేపథ్యంలో ఏదైతే ప్రాజెక్టులు కానీ, నదులు కానీ, వాగులు వంకలకు ఆనుకొని ఉన్నటువంటి పరివాహక గ్రామాలు కానీ ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పి అధికారులు కూడా ఆదేశాలు జారీ చేస్తున్నారు. మొత్తంగా ప్రజలు మాత్రం కొంత అలర్ట్గా ఉండాలని చెప్పి జిల్లా కలెక్టర్ అదేవిధంగా అధికార యంత్రాంగం సూచిస్తున్న పరిస్థితి. ఇది ఆదిలాబాద్ జిల్లాలో వర్షాలకు సంబంధించిన తాజా పరిస్థితి. కనపర్సన్ శ్రీనివాస్, hmtv Adilabad.